నమస్తే అండి. అమెరికాలో ఒక సెన్సేషనల్ పొలిటికల్ న్యూస్. సెన్సేషనల్ అని నేనంటున్నది ఎందుకు? నేను రాజకీయంగా ఎక్కువగా పరిశీలన చేస్తూ ఉంటాను అమెరికా రాజకీయాల గురించి. కక్ష సాధింపు రాజకీయాల పుస్తకంలో ఇది కొత్త అధ్యాయం అన్నమాట. అంటే ఇప్పటి వరకు ఇలాంటి అరెస్టులు తను చేయలేదు. ఈ 8 నెలల్లో, 9 నెలల్లో ఇలాంటి అరెస్టులు తను చేయలేదు. అందుకని ఇది ఒక మలుపు. ఈ అడ్మినిస్ట్రేషన్లో ఇది ఒక మలుపు. ఎవరిని అరెస్ట్ చేసింది? ఫార్మర్ FBI డైరెక్టర్ జేమ్స్ కోమీని. అంటే తన రాజకీయ ప్రత్యర్థి అయిన జో బైడెన్నో లేకపోతే కమలా హ్యారిస్ను అరెస్ట్ చేస్తే ఇంకా హ్యూజ్ సిగ్నిఫికెన్స్, అంత లెవెల్లో కాదు కానీ ఇంకొంచెం కొంత స్థాయికి తక్కువలో ఉన్నది అనమాట. ఇప్పుడు మనకి ఇండియాలో సెన్సేషనల్ అరెస్ట్ అంటే నాకు ఇటీవల కాలంలో గుర్తున్నది జగన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసిన ఉదంతం నాకు గుర్తొచ్చింది. అది డైరెక్ట్గా రాజకీయ ప్రత్యర్థిని అరెస్ట్ చేయటం, ఇది ఒక ఫ్యూ లెవెల్స్ కింద అతన్ని అరెస్ట్ చేయటం లాంటిది. ఎవరి James Comey? Former FBI director, ఇది సీజన్డ్ లా ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్, ఎన్నో దశాబ్దాలుగా పనిచేశాడు. జేమ్స్ కోమీని FBI డైరెక్టర్గా ఒబామా నియామకం చేస్తే మొట్టమొదటి ట్రంప్ అడ్మినిస్ట్రేషన్లో కొద్ది నెలలు పనిచేశాడు FBI డైరెక్టర్గా. జేమ్స్ కోమీ FBI డైరెక్టర్గా ఉన్నప్పుడు 2016 సంవత్సరంలో రెండు కీలకమైన ఇన్వెస్టిగేషన్స్ జరిగాయి. ఒకటి హిలరీ క్లింటన్ ఈమెయిల్స్ మీద జరిగిన ఇన్వెస్టిగేషన్, రెండోది క్రాస్ ఫైర్ హరికేన్ అనేది ట్రంప్ గెలవడం కోసం రష్యా ఇన్ఫ్లుయెన్స్ చేసిన దాన్ని. ఈ రెండింటిని తన ఆధ్వర్యంలోనే జరిగినాయి. అసలు క్రాస్ ఫైర్ హరికేన్ ని ఆథరైజ్ చేసింది ఇతనే. ఆ క్రాస్ ఫైర్ హరికేన్ అనేది రష్యా ట్రంప్ గెలవాలని అమెరికన్ ఎలక్షన్స్ లో 2016లో వేలు పెట్టి కెలుకుతోంది అని చెప్పి FBI చేసిన ఇన్వెస్టిగేషన్ అది. దాన్ని ఆథరైజ్ చేశాడు. అది చిలికి చిలికి గాలివానయి ఒక స్టీల్ డాసియే అని ఒకటి బయటకు వచ్చింది. అలాంటి స్టీల్ డాసియే FBIకి సంబంధం లేదు, కానీ FBI వాళ్ళ చేతిలో ఉంది అది. చివరికి ఏమైంది, ట్రంప్ని మొట్టమొదటిసారి ఇంపీచ్ చేసే వరకు వెళ్ళింది. ఓకే, తను ఇంపీచ్ చేసే వరకు వచ్చిన ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టింది జేమ్స్ కోమీ కాబట్టి అతని మీద కక్షతో చాలా సంవత్సరాలుగా ఉన్నాడు. రెండవది ఎందుకు చూసారా, అది హిలరీ క్లింటన్కి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ లో ఏం చేశాడు 2016 అక్టోబర్ చివరాఖరులో, ఇప్పుడు అంటే ఎన్నికలకి ఇంకా నవంబర్ 2016 ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ కి ఇంకో కొద్ది రోజులు సమయం ఉందనంగా 10 రోజులు 15 రోజులు గుర్తులేదు ఎగ్జాక్ట్ గా, ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి హిలరీ క్లింటన్ ఈమెయిల్స్ మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము అని చెప్పాడు. దానివల్ల పర్యవసానం విపరీతంగా, అంటే you cannot prove the counter factual. ఆ అనౌన్స్మెంట్ చేయకపోతే హిలరీ క్లింటన్ గెలిచేది అని చాలా మంది నమ్ముతున్నారు. అలా నమ్మే వాళ్ళల్లో నేను ఒకడిని. కానీ మనం ప్రూవ్ చేయలేం. అప్పటి వరకు హిలరీ క్లింటన్ పోల్స్ లో లీడింగ్ లో ఉంది. సడన్ గా ఇది అనౌన్స్ చేయటం వలన ఆవిడకి ఓట్లు తగ్గిపోయాయి, ట్రంప్ గెలిచాడు. అంటే ఒక ఇన్వెస్టిగేషన్ తో ట్రంప్ అధ్యక్షుడు అవటానికి తోడ్పడితే, ఇన్వెస్టిగేషనే కాదు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ ఇచ్చి మరీ చెప్పాడు ఆవిడ ఈమెయిల్స్ ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము అని. ఆ రెండో ఇన్వెస్టిగేషన్తో it led to Trump's impeachment, first impeachment. Trump 2017 జనవరిలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వాలంటైన్స్ డే ఫిబ్రవరి 14వ తారీఖు, ఇది ఒక్కటే గుర్తుంది నాకు ఎగ్జాక్ట్ డేట్. తను వైట్ హౌస్కి పిలిపించి నువ్వు నాకు లాయల్గా ఉండమని, అంటే దాసుడిగా ఉండు, నీకు అభయం ఇస్తున్నాను, ఇట్లా ఏదో నేను నాటకీయంగా చెప్తున్నానులేండి. బేసికల్గా Trump demanded loyalty from James Comey. అతనికి చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యాడు. అతను ఏంటంటే career law enforcement officer, FBI director, అలాగే ప్రెసిడెంట్ దూరంగా ఉండాలి, అది ఇక్కడ పద్ధతులు అలాగే ఉంటాయి. సో తనకి ఇబ్బందిగా ఉంది. దాంతో వచ్చిన గొడవతో కొద్ది రోజుల తర్వాత అతను రిజైన్ చేయాల్సి వచ్చింది. అంటే Trump forced him to resign or fired him, one of those two things happened. But James Comey had to leave the FBI director. అతని deputy Andy McCabe, by the way ఇక్కడ ఒక విషయం చెప్పాలి, యాండీ మెకేబ్ ఇప్పుడు నా కాలీగ్, మా యూనివర్సిటీలోనే పనిచేస్తాడు. సో నాకు అతనితో పరిచయం ఉంది కానీ నాకేమీ తెలియదు, ఇది అంత ముఖ్యంగా చెప్పాలి. అతన్ని ఒకసారి కలిశాను నేను. జేమ్స్ కోమీ FBI డైరెక్టర్గా తప్పుకున్న తర్వాత, అది 2017లోనే జరిగింది, ఎగ్జాక్ట్ డేట్ గుర్తులేదు, మే జూన్ ఆ టైంలో జరిగినట్టుంది. తర్వాత 2020లో డెమోక్రాట్స్ అధికారంలో ఉన్నారు, ఇది కాంగ్రెస్లో డెమోక్రాట్స్ అధికారంలో ఉన్నారు, సెనెట్లో రిపబ్లికన్స్ అధికారంలో ఉన్నారు. జేమ్స్ కోమీ FBI డైరెక్టర్గా ఉన్న టైంలో FBI నుంచి కొన్ని వార్తలు లీక్ అయినాయి, ప్రెస్కి లీక్ అయినాయి. యాక్చువల్గా క్రాస్ ఫైర్ హరికేన్కి సంబంధించిన అంశాలు అనుకుంటా లీక్ అయింది. అవి ఎలా లీక్ అయినాయి అని జేమ్స్ కోమీని 2020లో అడిగారు ఒక సెనెట్ హీరింగ్లో. ఆ 2020లో జరిగిన సెనెట్ హీరింగ్లో నేను ఆథరైజ్ చేయలేదు ఆ లీక్ అని చెప్పి ఈయన చెప్పాడు. అతని డెప్యూటీ యాండీ మెకేబ్ మోరలెస్ అదే చెప్పాడు. కానీ ఆ యాండీ మెకేబ్ టెస్టిమోనీని టెడ్ క్రూజ్ అనే టెక్సస్ సెనేటర్ దాన్ని వక్రీకరించి, యాండీ మెకేబ్ చెప్పాడు మాకు, నువ్వు అంటే జేమ్స్ కోమి నువ్వే ఆథరైజ్ చేసావన్నాడు, అంటే నువ్వు సెనెట్లో అబద్ధం చెప్పావు, నువ్వు సెనెట్కి అబద్ధం చెప్పావు కాబట్టి పర్జరీ, అందుకని చెప్పి నిన్ను అరెస్ట్ చేస్తున్నాము అని లిన్సే హాలిగన్ అని ఒక US attorney, Eastern District of Virginia, అది మేము ఉండే పక్కనే ఉంటుంది ఇది, ఆవిడ ఈరోజు ఆయన్ని అరెస్ట్ చేసింది జేమ్స్ కోమీని. ఇక్కడ విషయం ఏంటంటే జేమ్స్ కోమీ సెనెట్కి ఒకటి చెప్పాడు, జరిగింది వేరొకటి అని అభియోగం. రెండోది అబ్స్ట్రక్షన్ ఆఫ్ జస్టిస్, అంటే న్యాయానికి అడ్డుపడ్డాడు అనేది. ఎగ్జాక్ట్గా ఏ విషయంలో అది తెలియదు కానీ ఈ రెండు ఛార్జీల మీద అరెస్ట్ చేశారు. ఈ అరెస్ట్ చేయడానికి వెనకాల జరిగిన రాజకీయాల గురించి కూడా కొంచెం చెప్పాలి. రెండోసారి అధికారం వచ్చిన దగ్గర నుంచి పగతో రగులుతున్నాడు ట్రంప్. కొందరి మీద ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రతీకారం తీర్చుకోవాల్సిందే అని. వాళ్ళ పేర్లు చాలా ఉన్నాయి. New York attorney general Letitia James, California senator Adam Schiff, James Comey. ఎందుకంటే అతను స్టార్ట్ చేసిన cross fire hurricane investigation led to his Trump's first impeachment. అలా చాలా మంది పేర్లు ఉన్నాయి. ఈ జేమ్స్ కోమీ ఇచ్చిన టెస్టిమోనీ సెప్టెంబర్ 30వ తారీఖు, ఏది సెప్టెంబర్ 30, 2020లో. అమెరికా న్యాయ వ్యవస్థలో ఒకటి ఉంది, అది స్టాట్యూట్ ఆఫ్ లిమిటేషన్స్, అంటే కాల పరిమితుల శాసనం. అంటే ఎవరినైనా ఏ విషయం గురించన్నా అరెస్ట్ చేసి వాళ్ళని ప్రాసిక్యూట్ చేయాలంటే కొంత కాల పరిమితి ఉంటుంది. యూజువల్గా 5 సంవత్సరాలు. అది హత్య లాంటి వాటికైతే అసలు కాల పరిమితి ఉండదు. అంటే ఇప్పుడు 2025 సెప్టెంబర్ 30 లోపు అతన్ని అరెస్ట్ చేయాలి. 30 దాటితే అరెస్ట్ చేయడానికి కుదరదు. అందుకని చెప్పి హడావుడిగా అరెస్ట్ చేశారు. అది ఒకటి. రెండోది ఏమైందంటే, ఇంతకు ముందు ఇంకొక యుఎస్ అటార్నీ ఉన్నాడు ఈస్టర్న్ డిస్ట్రిక్ట్లో, అతని పేరు ఎరిక్ సైబర్ట్ అని. యూజువల్గా US attorney in any district, 90 districts ఏమో ఉన్నాయి, అప్పుడప్పుడు వీడియోలో పెడుతూ ఉంటాను. ఒక్కొక్క డిస్ట్రిక్ట్కి ఒక చీఫ్ ప్రాసిక్యూటర్ అంటారు, అతన్ని ఆవిడనే US attorney for that district అంటారు. ఈ ఎరిక్ సైబర్ట్ అనే అతన్ని సెనెట్ అప్రూవ్ చేశారు. సెనెట్ అప్రూవ్ చేస్తే అతను ఈ జేమ్స్ కోమీ మీద ఎక్కువగా ఆధారాలు లేవు. అంటే జేమ్స్ కోమీని ఇన్వెస్టిగేట్ చేయడం అదంతా చేస్తున్నాడు ఆయన, ట్రంప్ ఒత్తిడి వల్ల చేస్తున్నాడు. కానీ ఇతని ఆధారాలు లేవు, ఇది చాలా వీక్ కేసు, ఇది అసలు కేసే లేదు అని చెప్పి అతను జేమ్స్ కోమీని అరెస్ట్ చేయడానికి నిరాకరించాడు. కానీ ట్రంప్ ఒత్తిడి తట్టుకోలేక రాజీనామా చేశాడు ఆయన. అతను రాజీనామా చేసిన తర్వాత తన పర్సనల్ అటార్నీ అయిన లిన్సీ హాలిగన్ అనే ఆవిడ ఈవిడ్ని నియమించాడు. ఆవిడ ఈ పొజిషన్లో చేరి కూడా వారం 2 వారాలు కూడా కాలేదు. 90 రోజుల వ్యవధిలోపు సెనెట్లో ఆవిడని కన్ఫర్మ్ చేయాలి. కన్ఫర్మ్ చేయకపోతే ఆవిడకి ఆ పొజిషన్లో ఉండే అధికారం ఉండదు. కానీ సెప్టెంబర్ 30 లోపు అతన్ని ఇండైట్ చేయాలి. చేసి పడేసింది. అదే జరిగింది ఇప్పుడు. సరే, ఈ కేసుకు సంబంధించింది వివరాలన్నీ మీరు చూసి చదివితే మీకు అర్థమవుతాయి. నేను వీడియోలో అయ్యి పెడదాం అనుకున్నాను, కానీ ఒకే ఒక్కటి వీడియో పెట్టదలుచుకున్నానండి.
My family and I have known for years that there are costs to standing up to Donald Trump, but we couldn't imagine ourselves living any other way. We will not live on our knees, and you shouldn't either. Somebody that I love dearly recently said that fear is the tool of a tyrant, and she's right. But I'm not afraid, and I hope you're not either. I hope instead you are engaged, you are paying attention, and you will vote like your beloved country depends upon it, which it does. My heart is broken for the Department of Justice, but I have great confidence in the federal judicial system, and I'm innocent. So let's have a trial and keep the faith.
ఓకే. నాకు యాండీ మెకేబ్ పరిచయం ఉంది. ఎందుకంటే ఆయన ఏదో ఒక లెక్చర్ ఇస్తుంటే వెళ్ళాను. వెళ్ళి పరిచయం చేసుకున్నాను. కొంచెంసేపు మాట్లాడాము. అంతకుమించి నాకు అతని మీద పరిచయం లేదు. కానీ అతను ఒక పాడ్‌కాస్ట్ చేస్తాడు. ఎవ్రీ సండే ఒక పాడ్‌కాస్ట్ చేస్తాడు. చాలా రెగ్యులర్‌గా ఉండేవాడిని. ఇప్పుడు పాడ్‌కాస్ట్ పేరు మర్చిపోయాను కానీ ఎనీవే, సో ఈ కేసుకు సంబంధించిన వివరాలు నాకు చాలా తెలుసు. అంటే ఆయన మాట్లాడకూడదు వీటికి సంబంధించి, తను ఇన్వాల్వ్ అయ్యి ఉంటే వాటి గురించి మాట్లాడకూడదు. వీటి గురించి ఏం మాట్లాడలేండి ఆయన. మరొకసారి ఈ యాండీ మెకేబ్ ఎవరంటే జేమ్స్ కోమీ FBI డైరెక్టర్గా ఉన్నప్పుడు అతని deputy director. James Comey number 1 అయితే ఇతను నెంబర్ 2. అతను కూడా ఫైర్ చేశాడు ట్రంప్. అతన్ని ఫైర్ చేసిన సందర్భం కూడా చెప్తానండి. అమెరికాలో ప్రభుత్వ ఉద్యోగాలు చేసే వాళ్ళందరికీ 25 సంవత్సరాల సర్వీస్ ఉంటే రిటైర్ చేసుకుంటే ఫుల్ బెనిఫిట్స్ ఇస్తారు. అతనికి ఇంకొక 2-3 రోజుల్లో రిటైర్మెంట్ ఎలిజిబిలిటీ వస్తుంది ఫుల్ బెనిఫిట్స్ అన్న తర్వాత 2-3 రోజుల ముందు ఫైర్ చేశాడు ఫర్ కాజ్. ఎందుకు చేశాడు? తన ప్రెసిడెంట్ యాండీ మెకేబ్ కూడా ఆ ఇన్వెస్టిగేషన్లో భాగమే, క్రాస్ ఫైర్ హరికేన్ ఇన్వెస్టిగేషన్లో భాగమే. అతను చాలా తిప్పలు పడ్డాడు, కోర్టుకు వెళ్ళాడు. మొత్తానికి కోర్టు వాళ్ళు అతని రిటైర్మెంట్ ప్యాకేజ్ మొత్తం ఫుల్గా ఇవ్వాల్సిందిగా ఆదేశిస్తే వచ్చింది అతనికి. సో అన్ని రకాల హింసలు పెట్టాడు ట్రంప్ ఈ యాండీ మెకేబ్ని. ఇప్పుడు ఈ ఆదివారం నాడు చేసిన లైవ్ షోలో నేను ఒక ట్రంప్ చేసిన ఒక ట్వీట్ గురించి చెప్దాం అనుకున్నాను, సమయం కుదరక చెప్పలేకపోయాను. కానీ దాని గురించిన ప్రస్తావన వచ్చింది.
ఇంకొక పాయింట్ కూడా, he was డైరెక్ట్గా, I think he did some whatever it's called, directing Pam Bondi, వీళ్ళందరి మీద మొదలు పెట్టావు, ఏమి అవ్వట్లేదు, ఇన్ని రోజులైంది, ఫాలో it up అని చెప్పి. <laughs> That's the executive branch directing the Department of Justice to launch investigations political opponents.
oh yeah, అది కూడా పెట్టుకున్నాను నా లిస్ట్ లో, but we won't have time to cover that.
మీరు 2.5 hours in a week of his news, there is no way. మీరు రోజు ఒక గంట పెట్టినా కావాలి.
రోజు గంట పెట్టినా చాలు అది. I mean that's even more scarier అండి అది. He's directly through a tweet, he's giving orders to the attorney general to prosecute Adam Schiff and Letitia James. And then so ఆ వీడియోలో నేను I misspoke అండి, ఈస్టర్న్ డిస్ట్రిక్ట్ ఆఫ్ పెన్సిల్వేనియా అన్నాను, కాదు అది ఈస్టర్న్ డిస్ట్రిక్ట్ ఆఫ్ వర్జీనియా. ఇప్పుడు ఈ జేమ్స్ కోమిని ఇండైట్ చేసిన ప్రాంతమే అది. దాంట్లో ప్రస్తావించాము ట్రంప్ చేసిన ఒక ట్వీట్ గురించి. రోజుకి గంట చేసినా చాలదు, ఎందుకంటే ఇంత వరదలాగా వస్తున్నాయి కదా ఈ వార్తలు అనే దాని గురించి మేము దాని గురించి ప్రస్తావించాము. అది పొరపాటున చేసి ఉంటాడు అని అందరూ అనుకుంటున్నారు, ఎందుకంటే అది పబ్లిక్ కన్సంప్షన్ కోసం పెట్టినట్టు అనిపించలేదు. అది ఏమన్నా టెక్స్ట్ చేయబోయి పొరపాటున ట్వీట్ చేశాడా అని చెప్పి కూడా అనుకున్నారు. ఏదేమైనా కానీ దాని గురించి వీక్ మధ్యలో పెట్టిన ఒక అప్డేట్ లో కొంచెం క్లుప్తంగా ప్రస్తావించాను ఇది, ఎందుకంటే చాలా ముఖ్యమైనది అని చెప్పి నాకు భావించి దాని గురించి చెప్పకపోతే బాగుండదని ప్రస్తావించానండి. చాలా ఐటమ్స్ ఉన్నాయండి, ఆ న్యూస్ ఐటమ్స్ నేను కవర్ చేయడానికి కుదరనాయి. చాలా ఇంపార్టెంట్ ఐటమ్స్. అదేంటంటే పబ్లిక్ గా అటార్నీ జనరల్ ఒక ట్వీట్ చేశాడు, నువ్వు యాడమ్ షిఫ్ ని ఇన్వెస్టిగేట్ చేయట్లేదు, న్యూయార్క్ అటార్నీ అంటే senator from California, New York attorney general Letitia James ని ఇన్వెస్టిగేట్ చేయట్లేదు. బేసికల్ గా దాని సారాంశం ఏంటంటే నాకు అనవసరం, వాళ్ళు గిల్టీ అయినా కాకపోయినా వాళ్ళు జైలుకి వెళ్ళాలి, ఇట్లా పెట్టాడండి.
That is an impeachable offence. Attorney జనరల్కి నువ్వు వాళ్ళని ఇన్వెస్టిగేట్ చెయ్యి, వాళ్ళ మీద ఛార్జీలు ఫైల్ చెయ్యి, ఏదో ఒక కారణంతో వాళ్ళని జైల్లో పెట్టు. These ఆర్ఎల్స్. ఆ ట్వీట్ మరొకసారి చూపిస్తున్నానండి మీకు, ఎందుకంటే అందులో జేమ్స్ కోమీ పేరు కూడా ప్రస్తావించారు. Pam, I reviewed over 30 statements and posts saying that essentially same old story as last time. All talk, no action. Nothing is being done. What about Comey? మరొకసారి, what about Comey? Adam Shifty Schiff, Letitia, they're all guilty as hell. President of the United States నిర్ధారించాడు వాళ్ళందరూ దోషులు అని. But nothing is going to be done. Then we almost put Democrat supported US attorney in Virginia with a really bad Republican past. అతని పేరు ఎరిక్ సైబర్ట్. నేను ఇందాక ప్రస్తావించిన ఎరిక్ సైబర్ట్. దాని గురించి సండే లైవ్ షోలో మాట్లాడాం కానీ సమయం చాలలేదు. ఆ ఎరిక్ సైబర్ట్ ఇతన్ని జేమ్స్ కోమీని ఇండైట్ చేయటానికి ఆధారాలు లేవు. ఇండైట్ చేసే బదులు రిజైన్ చేస్తే బాగుంటుందని రిజైన్ చేశాడు. రిపబ్లికన్ అయినప్పటికీ విలువలు ఉన్న వ్యక్తి. అతని స్థానంలో ఈ లిన్సీ హూలిగన్ అనే ఆవిడని నియామకం చేశాడు. ఆవిడకి ఇంకా 90 రోజులు గడువు ఉంది సెనెట్లో కన్ఫర్మ్ చేయడానికి. ఆవిడేం చేసింది? బాస్ ఎవరిని ఇండైట్ చేయమంటావు చెప్పు, కోమీనా? ఓకే, you got it, చేసేసింది. ఇప్పుడేంటి, ఈ ప్రొఫెసర్ని ఇండైట్ చేయమంటావా? బాబోయ్, ఐడియాలు అవ్వద్దు. ఎనీవే, ఇది ఈ ట్వీట్ ప్రాముఖ్యత ఎందుకు సంపాదించుకుంటుందంటే, ఈ ట్వీట్ ఈ కేసులో ఆధారం అవుతుంది. బై the way, ఈ ట్వీట్ డిలీట్ చేశాడండి ట్రంప్. ఎప్పుడు ట్వీట్లు డిలీట్ చేయడు, ఇది డిలీట్ చేశాడు. ఇది డిలీట్ చేసినా కానీ ఇది కోర్టులో ఆధారం అవుతుంది. అందరూ అనేది ఏంటంటే, ఓకే, పబ్లిక్గా నువ్వు అటార్నీ జనరల్కి ఆర్డర్స్ ఇచ్చావు ఇక్కడ కోమీని ఇండైట్ చేయమని. అది విండిక్టివ్ ప్రాసిక్యూషన్ ఎందుకు కాదు? విండిక్టివ్ ప్రాసిక్యూషన్స్కి జడ్జిల దగ్గరే దాన్ని నెట్టేసేయచ్చండి. మరి ఈ జడ్జి చేస్తాడో లేదో తెలియదు కానీ జేమ్స్ కోమీ మీద కేసు అత్యంత బలహీనమైనది. మీకు రైట్ వింగ్ ఈకో చేంబర్లో మీకు ఏది వచ్చినా కానీ ఒక్క ఇసుమంత కూడా వాటిలో నిజం ఉండదు, నమ్మకండి. సరే, మీరు అనొచ్చు సుప్రీంకోర్టే ట్రంప్ జేబులో ఉన్నాడు కదా అంటే, కొంత సినికల్గా అయిపోయాం అందరం. నేను కూడా అదే దారిలో ఉన్నాను. సుప్రీంకోర్టే ట్రంప్ జేబులో ఉన్నప్పుడు ఈ కోర్టు కొట్టేస్తారని మీరు కలగనొద్దని మీరు నాతో చెప్పారనుకోండి, that's valid argument actually, I'm not denying it. కానీ ఏమైందంటే సుప్రీం కోర్టుకున్నంత లెవెల్ ఆఫ్ కరప్షన్ కింద కోర్టులో ఇంకా లేదండి. ఇప్పుడు ట్రంప్ నియామకం చేసిన జడ్జిలు కూడా కొంచెం బుర్ర బుద్ధి పెట్టుకునే తీర్పులు ఇస్తున్నారు. ఇది ట్రంప్ 1.0లో నియామకం చేసిన జడ్జిలు. ఇప్పుడు కొత్తగా పెట్టాడండి తన పర్సనల్ లాయర్ ఎమిల్ బోవే లాంటి వాళ్ళని తీసుకెళ్లి అందలం ఎక్కించాడు. He became a judge. That guy basically told a judge, ఏది మేరీల్యాండ్లో ఉన్న ఒక జడ్జిని గో ఫక్ your self అన్నట్టుగా వాళ్ళ తన అండర్లింక్ చేశాడు తన డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ లో పనిచేస్తున్నప్పుడు. అలాంటి వాడిని తీసుకెళ్లి జడ్జి చేశాడు ట్రంప్.
చీము నెత్తురు లేని ఈ రిపబ్లికన్ పార్టీ వాళ్ళు దానికి ఆమోదం ఇచ్చారు సెనెట్లో. So anyway, maybe I'm deviating too much from this. ఇక్కడ ఈ లిన్సే హాలిగన్ ఆవిడ గురించి రెండు ముక్కలు చెప్పాలండి. ఆవిడ ఫోటోలు చూడండి. లిన్సే హాలిగన్, నేను హూలిగన్ అంటాను. ఇప్పుడు ట్రంప్ సెకండ్ అడ్మినిస్ట్రేషన్లో ఎలాంటి వాళ్ళు పనిచేస్తున్నారంటే morons and models, sometimes modelling morons. నా ఉద్దేశంలో ఈవిడ ఆ మూడో జాబితాకు చెందుతుంది, మోడలింగ్ మోరాన్. డైలీ మెయిల్, ఇది యూకే టాబ్లాయిడ్ అండి, వాళ్ళు ప్రచురించారు ఆవిడ గురించి నా ఒక ఆర్టికల్. స్టైల్ అంటే I'm not saying US attorney కొంచెం స్టైలిస్టిక్గా బాగా డ్రెస్ చేసుకోకూడదని నేను అంటలేదు, కానీ సమ్ టైమ్స్ ఈ పర్సన్ సీరియసా కాదా ఈ రకంగా when they pay so much attention to how they look, how they dress, sometimes, well, I don't want put any words in your mouth. Look at this. What is the first opinion you get? This is her. By the way, ఇది న్యూస్ వచ్చిన కొద్ది గంటల వ్యవధి తర్వాత ఈ బిట్ రికార్డ్ చేస్తున్నాను. మీరు అడగచ్చు, ఏంటి గ్రాండ్ జ్యూరీ ఇండైక్ట్ చేసింది కదా, దాంట్లో ఏదో ఆధారాలు లేకుండా ఎందుకు చేస్తారంటే, yes and no, there is a saying అండి. ఏమంటారు, grand juries can indict a ham sandwich అంటారు. అంటే చాలా సులువు గ్రాండ్ జ్యూరీస్ ద్వారా ఇండైట్మెంట్ తీసుకురావడం అనేది. కానీ యాక్చువల్గా కోర్టులో దాన్ని అవి నిలబెట్టాలంటే అంత సులువు కాదు. సరే, ఇక్కడ ఏమైంది, గ్రాండ్ జ్యూరీకి ఇప్పుడు ప్రాసిక్యూటర్లు ఎవిడెన్స్ ప్రజెంట్ చేసినప్పుడు మొత్తం ప్రజెంట్ చేయాలి, కొంత దాచిపెట్టి మిగతా అది ప్రజెంట్ చేస్తే అది గ్రాండ్ జ్యూరీకి వాళ్ళు చూసిన దాన్ని బట్టే చెప్తారు కదా, చూడండి వాళ్ళకేం తెలుస్తుంది. ఇక్కడ అదే జరిగిందని చెప్పి కొంచెం ఎక్స్పర్ట్స్ సార్ చెప్తున్నారు, ఇది ఇక్కడ అదే జరిగింది, grand jury was not shown the full evidence. అందుకే, ఎందుకంటే ఈ full evidence out there in the open అండి. ఎంతమంది ఫాలో అవుతుంటారు డే టు డే న్యూస్ అలాగా ఉండరు. వాళ్ళకి ఎక్కడికి వచ్చారు, ఆర్డినరీ సిటిజన్స్ అక్కడ కూర్చున్నారు, ఇదిగో ఎవిడెన్స్, ఇదిగో ఎవిడెన్స్, టెడ్ క్రూజ్ చెప్పాడు జేమ్స్ కోమి అబద్ధం చెప్పాడని, టెడ్ క్రూజ్ చెప్పిన దానికి ఆధారం ఇది, యాండీ మెకేబ్ చెప్పింది. ఆ కేసుకు సంబంధించిన ముఖ్యమైన అభియోగం ఏంటి? జేమ్స్ కోమి సెనెట్లో అబద్ధం చెప్పాడు, దానికి ఆధారం యాండీ మెకేబ్ చెప్పిన విషయం. DOJ office of inspector general వాళ్ళు ఆల్రెడీ నిర్ధారించారు ఏమని, జేమ్స్ కోమి కాంగ్రెస్కి అబద్ధం చెప్పలేదని. ఏమన్నా మిస్అండర్స్టాండింగ్ లాంటిది ఉంటే యాండీ మెకేబ్ స్టేట్మెంట్స్ వల్ల వచ్చిందేమో, ఈ రకంగా వచ్చింది, ఎందుకంటే కొంచెం నిర్లక్ష్యంగా ప్రవర్తించాడు యాండీ మెకేబ్ అని చెప్పి వాళ్ళు ఒక రిపోర్ట్ అన్నారు. ఆ రిపోర్ట్ గ్రాండ్ జ్యూరీకి చూపించి ఉండకపోవచ్చు అని చెప్పి అభిజ్ఞ వర్గాలు చెప్తున్నాయి. వేరే ఇతరత్ర కామెంట్ ఏం చేయకుండా I want to take another look at this US attorney who indicted a career prosecutor, a career lawyer. This US attorney never tried a case. సారాంశం ఏంటంటే ఇది ఒక రాజకీయ కక్షతో కూడిన అరెస్టు. Sensational, yes. కోర్టులో నిలబడుతుందా? నా ఉద్దేశంలో ఖచ్చితంగా నిలబడదు.
కాకపోతే ఇప్పుడు వరకు ట్రంప్ చేసిన దుందుడుకు పనులు ఒక ఎత్తైతే, ఇది ఇంకొక అధ్యాయానికి తొలిమెట్టు. ఈ తర్వాత ఏమొస్తాయి? జాన్ బోల్టన్ అని అతని నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ ఉండేవాడు. అతన్ని అరెస్ట్ చేయడం ఖాయమని చెప్తున్నారు. నెక్స్ట్ వీకే జరగచ్చట. ఆ తర్వాత New York attorney general Letitia James వైపుకి వెళ్ళొచ్చు. అలాగే లెటిషా జేమ్స్, అలాగే ఇంకా ఎంతమందిని ఇలా అరెస్ట్ చేశాడో తెలియదు. అసలు ఈ జేమ్స్ కోమీని అరెస్ట్ చేసిన వార్త గురించి మనం ఎందుకు పట్టించుకోవాలని మీరు అడిగితే సమంజసమైన ప్రశ్న అండి. ఇది చాలా చాలా తీవ్రతరమైనది. H1Bని పక్కన పెట్టి ఇప్పుడు H1B వార్తలు వచ్చేసరికి ఒక చాలా చిన్న పాపులేషన్కి ఎఫెక్ట్ అయ్యే న్యూస్ అది. కానీ ఇది చాలా దారుణమైనది, ప్రజాస్వామ్యానికి ఒక పెద్ద కత్తివేటు. ఎందుకంటే President of the United States తన రాజకీయ ప్రత్యర్థులను అరెస్ట్ చేయమని తన అటార్నీ జనరల్కి డైరెక్ట్గా పబ్లిక్లో ట్వీట్ చేసి తర్వాత డిలీట్ చేశాడు. That doesn't make it any better. పబ్లిక్గా ట్వీట్ చేసి బెదిరిస్తే వారం రోజులు కూడా కాకముందు ఈ ఇండైట్మెంట్ జరిగింది. ఇలా రాజకీయ ప్రత్యర్థులను ఎడాపెడా అరెస్ట్ చేయటం అనేది మనకి ఇండియాలో చాలా చూస్తూ ఉంటాం. నా చిన్నప్పుడు ఇందిరాగాంధీ ఎంతోమంది రాజకీయ ప్రత్యర్థులని ఖైదు చేసింది. So I'm familiar with that. మీలో చాలామంది ఇండియా నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు, లేకపోతే ఇండియాలో ఉంటున్న వాళ్ళకి ఇదేంటి పెద్ద గొప్ప న్యూస్ అని మీకు అనిపించవచ్చు. కానీ అమెరికాలో ఇలాంటివి జరగడం అనేది చాలా చాలా అరుదండి. You may say ట్రంప్ను అరెస్ట్ చేశారు కదా అనొచ్చు, అది ఇది ఒకటి కాదు. అది స్పెషల్ కౌన్సిల్, ఆ ప్రొసీజర్స్ వేరే ఉంటాయి. స్పెషల్ కౌన్సిల్ అరెస్ట్ చేసిన ప్రొసీజర్స్ వేరు, ఇక్కడ జరిగిన ప్రొసీజర్స్ వేరు. ఒక యుఎస్ అటార్నీ అరెస్ట్ చేయడానికి నిరాకరిస్తూ రాజీనామా చేస్తే తన పర్సనల్ లాయర్ని ఆ పొజిషన్లో నిలిపి సెప్టెంబర్ 30వ తారీఖులోగా అరెస్ట్ చేయమని చెప్పి చేయించడం అనేది అది బ్లేటెంట్ పొలిటికల్ రెట్రిబ్యూషన్ క్యాంపెయిన్. ఏది ఏమైనప్పటికీ పరిస్థితులు విషమిస్తున్నట్టుగా ఒక పక్క అనిపిస్తున్నాయి, కానీ నాకు వేగు చుక్క కనపడుతుంది. నమస్తే.